నా యొక్క మనవి. మరి మన వాక్యముకు వెళ్ళక ముందు కొన్ని అంకెలు, కొన్ని నంబర్స్ ఉన్నాయి. కొన్ని అంకెలు, ఆ అంకెలు దాని యొక్క ప్రాముఖ్యత మనము తెలుసుకొని ఈ యొక్క వాక్యంలోకి మనం వెళ్దాం. మనము ఒకటి, రెండు, మూడు, ఏడు, పన్నెండు ఇలా మనకు నంబర్స్ ఉంటాయి, కొన్ని సంఖ్యలు ఉంటాయి ఉంటాయి మనకు. ఆ యొక్క సంఖ్యల యొక్క ప్రాధాన్యత మనకు తెలుసుకోవాలి. సో ఈరోజు నేను ముందుగా ఈ నలభై రోజుల యొక్క ప్రాముఖ్యత ఏమిటి, మనం ఇప్పుడు మనం చేసే ధ్యానం ఎన్ని రోజులు?
Forty days.
నలభై రోజులు. ఈ నలభై రోజులు ఈ పరిశుద్ధ గ్రంథంలో పాత నిబంధన కానీ క్రొత్త నిబంధన కానీ ఎక్కడ ఏ సందర్భం అనేది మనము తెలుసుకుందాం. ఎవరైనా చెప్పగలుగుతారా? ఫార్టీ డేస్ క్రమ సంఖ్య నలభై అనేది ఎక్కడ ఏ సందర్భం అనేది మనం తెలుసుకుందాం ఫస్ట్.
యేసయ్య నలభై రోజులు అన్నాడు. యేసు
రైట్, అందరము మరి ఆది కాండము ఏడవ అధ్యాయం పన్నెండవ వచనం. ఆది కాండము ఏడవ అధ్యాయం పన్నెండవ వచనం.
నలభై పగుళ్లను
నలుబది పగలును నలుబది రాత్రులను ప్రచండ వర్షము భూమి మీద కురిసెను.
ప్రచండ వర్షము కురిసెను. ఎన్ని రోజులు?
నలభై
నలభై రోజులు, పగలు రాత్రి. ఎన్ని ఎంత సంఖ్య అక్కడ? నలభై. ఇది ఫస్ట్ గుర్తుంచుకోండి. నలభై అన్నప్పుడు ఏం గుర్తురావాలి మనకు?
వర్షం.
ప్రచండ వర్షము ప్రొద్దున మరియు సాయంత్రం. అదేవిధంగా మరి నిర్గమకాండము ఇరవై నాలుగవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం. ఒక నాలుగైదు చెప్పుకొని మనం వాక్యంలోకి వెళ్దాం. నిర్గమకాండము ఇరవై నాలుగవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం.
మరియు రెండు బంగారు కెరూబులను చేయవలెను.
అప్పుడు మోషే ఆ మేఘములో ప్రవేశించి కొండ మీదికి ఎక్కెను. మోషే ఆ కొండ మీద రేయింబగలు నలుబది దినములుండెను.
నలభై దినములు కొండ మీద ఉండను. ఏ కొండ అది?
ఇరవై నాలుగు పన్నెండు పన్నెండు twelve
సీనాయి కొండ. ఎందుకు ఎక్కిండు సీనాయి కొండ మోషే గారు? ఎందుకు? దేవుని యొక్క ఆజ్ఞలు, దేవునితో ముఖాముఖిగా మాట్లాడుకోవడం కోసము నలభై రోజులు కొండ మీద మోషే గారు అక్కడ ఉండడము జరిగింది.
Eighteen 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 eighteen
twenty four
మొదటిది ఎక్కడన్నట్టు?
eighteen
twelve
వర్షము కురిసింది నలభై రోజులు. రెండవది ఏంటన్నట్టు? నలభై రోజులు మోషే గారు కొండ మీద ఉండి దేవునిలో ప్రత్యక్షత అక్కడ జరిగింది. అదేవిధంగా మరి ద్వితీయోపదేశ కాండము తొమ్మిదో అధ్యాయము పద్దెనిమిదవ వచనం. ద్వితీయోపదేశ కాండము తొమ్మిదో అధ్యాయము పద్దెనిమిదవ వచనం.
మీరు యెహోవా దృష్టికి ఆ చెడు నడత నడిచి చేసిన మీ సమస్త పాపముల వలన ఆయనకు కోపము పుట్టింపగా చూచి మునుపటి వలె అన్నపానములు మాని నలువది పగలు నలువది రాత్రులు నేను యెహోవా సన్నిధిని సాగిలపడితిని.
నలభై రోజులు అక్కడ అతను ఫాస్టింగ్ ప్రేయర్ చేయడం జరిగింది. నలభై రోజులు. చూడండి, నలభై యొక్క సంఖ్య ఎంత ప్రాముఖ్యత ఉన్నదో పరిశుద్ధ గ్రంథంలో. అదే విధముగా మరి ద్వితీయోపదేశ కాండము ఇరవై ఐదో అధ్యాయము మూడవ వచనం. ద్వితీయోపదేశ కాండము ఇరవై ఐదో అధ్యాయం మూడవ వచనం.
నలువది దెబ్బలు కొట్టింపవచ్చును, అంతకు మించకూడదు. వీటికంటే విస్తారమైన దెబ్బలు కొట్టించిన ఎడల నీ నీ సహోదరుడు నీ దృష్టికి నీచుడుగా కనబడునేమో.
సో ధర్మశాస్త్రపరంగా చూసుకున్నట్టయితే పనిష్మెంట్ ఒక వ్యక్తికి ఇవ్వాలనుకున్నట్టయితే ఎన్ని కొరడ దెబ్బలు కొట్టాలి అక్కడ?
నలభై.
నలభై. నలభై కన్నా మించొద్దు. నలభై కొరడ దెబ్బలు అది maximum punishment to the person ఎవరైతే తప్పు చేసిన తప్పు చేసిన వాడైతే. రైట్. అదేవిధంగా మరి ద్వితీయోపదేశ కాండము ఎనిమిదో అధ్యాయము రెండో వచనం. ద్వితీయోపదేశ కాండము
మరియు నీవు ఆయన ఆజ్ఞలను గైకొందువో లేదో
మరియు నీవు ఆయన ఆజ్ఞ
ఉమ్,
నిన్ను శోధించి నీ హృదయములో నున్నది తెలుసుకొనుటకు నిన్ను అణచు నిమిత్తమును అరణ్యములో ఈ నలువది సంవత్సరములు నీ దేవుడైన యెహోవా నిన్ను నడిపించిన మార్గమంతటిని జ్ఞాపకము చేసుకొనుము.
ఉమ్, చేసి ఎన్ని సంవత్సరాలు?
ఫార్టీ ఇయర్స్
నలభై సంవత్సరాలు. ఎక్కడ నడిచిన వారు?
అరణ్యం
అరణ్యములో. ఎవరు నడిచిండ్రు అక్కడ?
ఇశ్రాయేలు ప్రజలు.
ఇశ్రాయేలు ప్రజలు. ఇశ్రాయేలు ప్రజలు నలభై సంవత్సరములు వాళ్ళు నడుగు నడిపి నడవడం జరిగింది. మరి వారు నడుస్తున్నప్పుడు వారి బట్టలు, వారి చెప్పులు, వారి ఆరోగ్యము, వారి భోజనము, వారి నీళ్లు ఏమైనా కొదవపడ్డాయా? అన్ని సమృద్ధిగా ఉన్నాయా? ఆ కండిషన్ చూస్తే కూడా అవి అక్కడ ఉంటాయి. బట్టలు చినగలేదు, బట్టలు పాడుగాలేదు, చెప్పులు అరగలేదు, ఆహారము సమృద్ధిగా ఉండే ఉండే విధంగా దేవుడు నలభై సంవత్సరములు మరి అరణ్యంలో వాళ్ళను నడిపించడము జరిగింది. రైట్. అదేవిధంగా మరి న్యాయాధిపతులు పదమూడవ అధ్యాయం మొదటి వచనం. న్యాయాధిపతులు పదమూడవ అధ్యాయం మొదటి వచనం.
ఇశ్రాయేలీయులు మరలా యెహోవా దృష్టికి దోషులు కాగా యెహోవా నలభై సంవత్సరములు వారిని ఫిలిష్తీయుల చేతికి అప్పగించెను.
ఎంతమంది పంపించిండు?
నలభై సంవత్సరాలు.
ఎన్ని? పదమూడవ అధ్యాయం మొదటి వచనం. శాంసన్
ఇశ్రాయేలీయులు మరలా యెహోవా దృష్టికి దోషులు కాగా యెహోవా నలభై సంవత్సరములు వారిని ఫిలిష్తీయుల చేతికి అప్పగించెను.
నలభై. రైట్. అయితే అక్కడ మన నలభై అనేది మనం అక్కడ చూడడం జరిగింది అన్నట్టు. ఈ రకంగా మనము మరి ఎన్నో నలభై నంబర్ గురించి చాలా విషయాలు మనము తెలుసుకోవచ్చు. యేసయ్య మరి బ్యాప్టిజం తీసుకు తీసుకున్న తర్వాత ఎన్ని రోజులు అక్కడ చదివిపడ్డాడు?
నలభై
ఎన్ని రోజులు?
ఫార్టీ డేస్
నలభై రోజులు. ఎక్కడికి ఎక్కడికి వెళ్ళిండు? నలభై రోజులు సాతాను ఎక్కడ పట్టుకెళ్ళింది?
అరణ్యంలో
అరణ్యము.
అరణ్యంలోకి పట్టుకెళ్ళింది. పట్టుకెళ్ళి ముమ్మారు శోధించడం జరిగింది. ముమ్మారు శోధించడం జరిగింది. ఎన్ని రోజులు? నలభై రోజులు. అదే అదే విధంగా మరి యేసయ్య మన కొరకు చనిపోయి తిరిగి లేచిన తర్వాత ఎన్ని రోజులు మరి ప్రజల మధ్య నివసించడం జరిగింది?
నలభై రోజులు.
నలభై నలభై
ఎన్ని రోజులు? అది కూడా నలభై రోజులే. అది కూడా నలభై రోజులే. చూడండి ఒకసారి ఆ అపోస్తుల కార్యములో మొదటి అధ్యాయం మూడవ వచనం. అపోస్తుల కార్యములో ఒకటో అధ్యాయం మూడవ వచనం.
ఆయన శ్రమపడిన తరువాత నలభై దినముల వరకు వారి కగపడుచు దేవుని రాజ్య విషయములను గూర్చి బోధించుచు అనేక ప్రమాణములను చూపి వారికి తన్ను తాను సజీవునిగా కనుపరుచుకొనెను.
ఉమ్. తన్ను తాను కనబరుచుకున్నాడు. ఎప్పుడు? యేసయ్య మన కోసం చనిపోయి మూడో రోజు లేచిన తర్వాత ఈవెన్ దో ఫార్టీ డేస్ మన ప్రజల మధ్యలో వండుకుంటూ దేవుని యొక్క రాజ్యాన్ని ప్రకటించడం జరిగింది. ఇవి కొన్ని ఆ, విషయాలు నలభై రోజుల యొక్క ప్రాముఖ్యత. ఎన్ని? నలభై రోజుల యొక్క ప్రాముఖ్యత. సరే, దేవునికి స్తోత్రం. సో ఏంటంటే నంబర్ చెప్పడం నాకు ఇష్టం కాబట్టి ముందు యొక్క అంశాన్ని నేను తీసుకున్నాను. ఇప్పుడు మనము ఆ, మన వాక్యంలోకి మనం వెళ్దాం. అందరము మరి ఆది కాండము ఆరో అధ్యాయం అందరం తీసుకున్నట్టయితే ఇక మీకు తెలిసిన స్టోరీ, మీకు తెలిసిన స్టోరీ ఏం స్టోరీ అది? ఆరో అధ్యాయంలో ఏముంటది? ఎవరి గురించి ఉంటది?
నోవా.
నోహావు గురించి ఉంటది. ఎవరి గురించి ఉంటది? నోహావు. రైట్.
నోవాహు.
జనరల్ గా మనము ఈ పరిశుద్ధ గ్రంథంలో మనము పేర్లు మనము ఆ, గమనించినట్టయితే పేర్లు మనం గమనించిన గమనించినట్టయితే అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడు అంటాం. అబ్రహాము, శారా, యాకోబు ఇలా కొన్ని పేర్లు మనకు ఉంటాయి. అంత మాత్రం కాదు, కానీ సారేపాతు విధవరాలు అనే పేరు అక్కడ లేదు. కానీ అక్కడ ఏమున్నది? అక్కడ ఊరి పేరు ఉన్నది, సారేపాతు విధవరాలు. ఇంకేమున్నది? సమరయ స్త్రీ ఉన్నది. సమరయ స్త్రీ అక్కడ పేరు లేదు అక్కడ. కాకపోతే వాళ్ళ ఊరు లేకపోతే వాళ్ళ ఇంటి పేరు అలా అలాంటి బైబిల్ దేవుడు పొందపరచడము జరిగింది. అయితే ఇక్కడ మనం చూసుకున్నట్టయితే రాహాబు, రాహాబు వృత్తి ఏంటిది? రాహాబు ఏం చేస్తుంది? ఒక వేశ్య. అయినా కానీ పరిశుద్ధ గ్రంథంలో ఆమె పేరు లిఖించబడ్డదా లేదా? సో రకరకాలుగా వృత్తులు కలిగిన వాళ్ళు, రకరకాల పేర్లు, రకరకాల ఊర్ల పేర్లు ఈ పరిశుద్ధ గ్రంథంలో మనకు ఉంచడం జరిగింది. అయితే ఆలోచించు ఆలోచించుకున్నట్టయితే మరి దేవుడు ఎందుకు ఆ సు షూనేమీయురాలు స్త్రీ, నెక్స్ట్ హన్నా, ఎల్కానా ఇలా కొన్ని కొన్ని పేర్లు స్త్రీల పేర్లు పెట్టిండు, కొన్ని కొన్ని మొగల పేర్లు పెట్టిండు, కొన్ని కొన్ని ఊర్ల పేర్లు పెట్టడం జరిగింది అన్నట్టు. అయితే మరి ఈ ఈ ఆరో అధ్యాయంలో మనం గమ గమనించుకున్నట్టయితే ఏంది? దేవుడు తన సంకల్పం చొప్పున సృష్టిని క్రియేట్ చేయండు, సృష్టిని సృష్టించిండు. సృష్టించిన తర్వాత మనుషుల్ని, జంతువుల్ని, పక్షుల్ని, నీళ్లను, ఆకాశం అన్ని చేసిన చేశాక ఏమైంది అన్నట్టు ప్రజలు దేవుణ్ణి తిరస్కరించి వాళ్ళ వాళ్ళ సొంత క్రియలతోని పాపాన్ని అక్కడ పెంచుకోవడం ద్వారా దేవునికి ఏం జరిగింది? అక్కడ బాధ కలిగింది. ఏం జరిగింది అక్కడ? దేవునికి బాధ కలిగింది. మనం చదువుకున్నట్టయితే ఐదవ వచనం ఏముంది అక్కడ? నరులు చెడుతనమును భూమి మీద గొప్పదనియు వారి హృదయం యొక్క తలంపులలో ఊహంత ఎల్లప్పుడూ కేవలము చెడ్డదనియు యెహోవా చూచి. నరునిలో ఒక్కటి కూడా మంచి లక్షణము లేదు, అంతయు చెడుతనము, అంతయు పాపమే ఉన్నది. అప్పుడు దేవుడు ఈ లోకాన్ని సృష్టినంతా చూస్తున్నప్పుడు చూస్తున్నప్పుడు ఎవరైనా ఒక్కరైనా మనకు మంచి నీతిమంతుడుగా కనబడతాడా కనబడతాడా అని చూస్తున్నప్పుడు చూస్తున్నప్పుడు దేవునికి ఒక కుటుంబం మాత్రము కనబడ్డది. ఆ కుటుంబం ఎవరి కుటుంబం? అది నోహావు కుటుంబం. ఏ కుటుంబము? నోహావు. నోహావుకు ఎంతమంది పిల్లలు? ముగ్గురు పిల్లలు. నోహావు భార్య పేరు ఉంది అక్కడ ఏమైనా ఉన్నదా? లేదు. కానీ ఆ కుటుంబం రక్షించబడ్డదా? రక్షించబడ్డది. మనం గమనిస్తాము, ఇప్పుడు నిన్న దేవుని దేవలో మన సంఘంలో గొప్పగా ఆరాధన జరిగింది. కాకపోతే లోకానుసారంగా నిన్న హోలీ జరిగింది, హోలీ పండుగ. నిజంగా మన గుండె మీద చేసుకొని మన పిల్లలు ఎవరైనా హోలీ ఆడిల్లా? ఇంట్లోనే ఉన్నారా? నేను, నా భార్య, నా కూతురు మాత్రం చర్చికి వచ్చినాము. మీలో మీ పిల్లలు ఎవరైనా బయటికి పోయి ఆడిల్లా? సింపుల్గా జస్ట్ లోకానుసారంగా చూసుకుందాము, దేవపరంగా చూసుకుందాం. ఆ కాలంలో మరి చూస్తున్నప్పుడు అంతయో చెడుతనమే, అంతయో పాపం ఉన్నది. కానీ నోవాహు కుటుంబం ఒక్కటి మాత్రము వేరుగా జీవించింది. ఎలా జీవించింది? వేరుగా ఎందుకు జీవించింది? వాళ్ళు ప్రజలే, వారికి ఆశలు ఉంటాయి, వారికి కోరికలు ఉంటాయి. అయినా కానీ వాళ్ళు మరి లోకములో కలవకుండా ప్రత్యేకంగా ఎందుకున్నారు? మరి అక్కడ ఎవరి ద్వారా ఉన్నారు అక్కడ? మరి ముగ్గురు కుమారులు. సరే, తండ్రి అంటే ఏజ్ అనుకుందాం, మరి ముగ్గురు కుమారులు ఉంటారు, యవనస్తులు ఉంటారు, మరి వారి కూడా కోరికలు ఆశలు ఉంటాయి కదా. అయినా కానీ వాళ్ళు లోకంగా లోకంగా ఉన్నారా? వాళ్ళు లేరు. ఎవరి భయభక్తుల ద్వారా వాళ్ళు జీవించడం జరిగింది ఇక్కడ? నోహావు గురించి. మరి నోహావును పిల్లల్ని ఎవరు మరి ఆ రకంగా చూసుకున్నారు అంటే నోహావు యొక్క భార్య. ప్రియ సంగమ, స్త్రీ యొక్క ప్రాముఖ్యత చాలా చాలా ఇంపార్టెంట్. పురుషులు బయట పనిచేస్తారు, కానీ చూసుకున్నదంత ఎవరు? స్త్రీ. అంటే ఇక్కడ నేను మీకు చెప్పాల్సిన ఏ విషయం అంటే నోహావు యొక్క భార్య గురించి మనం ఈరోజు కొన్ని విషయాలు తెలుసుకుందాం. జనరల్గా ఇప్పుడు మనం ఇక్కడ ఉన్నాం కదా, రైట్. ఒక ఒక ఆడపిల్ల పుట్టినట్టయితే ఫస్ట్ కూతురుగా, తర్వాత ఒక భార్యగా, తర్వాత ఒక తల్లిగా, తర్వాత ఒక అమ్మమ్మగను నానమ్మగను, ఇంకొంచెం వయసు బాగుంటే మునమ్మ మునమ్మ. ఆ రకంగా ఒక ఒక అమ్మాయికి ఇన్ని రకాలుగా శ్రేయస్సు ఉన్నప్పుడు మరి నయోమి నోహావు యొక్క భార్య కూడా మనం ఆలోచించుకున్నట్టయితే ఫస్ట్ నోహావుకు భార్యగా, నోహావుకు వాళ్ళ పిల్లలకు తల్లిగా, వాళ్ళ కోడలకు అత్తగా. మూడు మూడు పోర్షన్స్ ఆ స్త్రీ అక్కడ ఆ, నిలబెట్టుకోవడం జరిగింది. ఒక్కరి దగ్గర కూడా తప్పు రాబట్టుకోలేదు. భర్త దగ్గర తప్పు అనిపించుకోలేదు, కొడుకుల దగ్గర తప్పు అనిపించుకోలేదు, కోడల దగ్గర తప్పు అనిపించుకోకుండా ఆ ఒక్క స్త్రీ ఆ కుటుంబమును లోకానికి వేరుగా నిలబెట్టింది. దేవుని దృష్టిలో ఒక నీతిమంతుని కుటుంబంగా చేర్చబడింది కేవలము నోవహు యొక్క భార్య వల్ల. రైట్. సో మరి నోవహు యొక్క భార్య పేరు ఏం పేరు? మరి బైబిల్ ఉన్నదా? లేదు. ఉన్నదా? లేదు. మీరు రాసుకోండి. నోవహు యొక్క భార్య పేరు నామా. ఇంగ్లీష్లో నామా, తెలుగులో నయమ. తెలుగులో ఏంటంటే నయమ, నోహాబు నయమ. నామా ఇంగ్లీష్ నయమ అనే పేరు ఆ యొక్క తల్లి పేరు అన్నట్టు. నోహ యొక్క భార్య పేరు నయమ. సో గుర్తుకొని సంతాపం ఎప్పుడు చేస్తాం మనం? సంతాపం అంటే బ్రతుకున్నా కూడా చనిపోయినా సంతాపం ఎప్పుడు చేస్తాం? సంతాపం మనం అంటే rest in peace, rest in peace అని అంటాం కదా. Why when will call this? ఎప్పుడంటాం మనం? చనిపోయినప్పుడు. అంటే దేవుడు సృష్టిని సృష్టించినప్పుడు ఒక ఆశతో చేసిండు, కానీ ఇప్పుడు ఏమైందన్నట్టు దేవునికి విరోధంగా కాబట్టి ఆ దేవుడు అక్కడ సంతాప పొందుతున్నాడు, బాధపడుతున్నాడు. ఛీ, నేనా ఇలాంటి లోకాన్ని చేసినా, ఇలాంటి ప్రజలను చేసినా అని చాలా నొచ్చుకుంటున్నాడు దేవుడు. ఎంత బాధ, ఎంత ఆశతో పెట్టిండు, అవునా కదా? రైట్. లాస్ట్ వీక్ ఎంతమంది వచ్చింది Sunday? Sunday last last Sunday ఎంతమంది వచ్చింది చర్చికి? వాక్యం ఏం చెప్పింది పాస్టర్ గారు మనకు? లాస్ట్ వీక్ పాస్టర్ గారు మనకి ఏం వాక్యం చెప్పిండు? లాస్ట్ వీక్ టూ పర్సన్స్. ఆది పురుషుడు ఎవరు? ఆది పురుషుడు ఆదాము. చివరి పురుషుడు ఎవరు? యేసయ్య. ఆదాము ద్వారా పాపం ఏ రకంగా అయితే వచ్చిందో యేసయ్య ద్వారా పాపం ఏ రకంగా విముక్తి కలిగింది. ఇదే ఫస్ట్ పర్సన్ ఆదాం, పాపం పాపం వచ్చింది. తర్వాత జీసస్ ద్వారా పాపం ఏమైంది అన్నాడు అక్కడ తొలగించబడింది. ఒక్క ఒక్క వ్యక్తి ద్వారా లోకం ఏ రకంగా నాశనం జరగడం జరిగింది. అయితే ఈ మనము ఈ ఆరోగ్యం చూసుకున్నట్టయితే ఒక్క కుటుంబం, ఒక కుటుంబం, ఆ కుటుంబంలో ఎంతమంది ఉన్నారు? ఎనిమిది మంది ఉన్నారు. ఎంతమంది? ఎనిమిది మంది. ఆ ఎనిమిది మంది లోకానికి విరుద్ధంగా దేవునిలో ఎదుగుతూ జీవించడము జరిగింది. అయితే యేసయ్య చూస్తూ చూస్తూ నోవహు కనపడ్డప్పుడు నోవహుతో ఏమంటున్నాడు? నోవహు, నోవహు, నేను చాలా చాలా బాధపడుతున్నా ఈ జనాంగాన్ని, ఈ చెడుతనముని, పాపమును చూసి. నేనేం చేయాలనుకుంటానంటే అంతా నాశనం చేయాలనుకుంటున్నా, అంతా సర్వ నాశనం చేయాలనుకుంటున్నాను. కాకపోతే నిన్ను మాత్రం నేను, నీ కుటుంబాన్ని మాత్రం నేను కాపాడుతా. ఏం చేస్తా? కాపాడుతా. అప్పుడు అప్పుడు ఏం చేస్తాడు మరి? ఏం చేస్తాడు దేవుడు? నలభై రాత్రులు నలభై పగుళ్ళు ప్రచండ వర్షంలో కురిపిస్తా.
మరి నీళ్లు బాగున్నప్పుడు మనం బ్రతకాలంటే ఏం కావాలి? మరి మనకు నీళ్లు బాగా వచ్చిందనుకో ఎక్కడ ఉంటాం మనం? బిల్డింగ్స్ ఉంటాయా? బిల్డింగ్లో ఉండగలుగుతాం మనం? అప్పుడు ఏమంటున్నాడు దేవుడు? ఏమని చెప్తున్నాడు? నువ్వు ఒక మంచి పడవను నువ్వు సిద్ధపరచుకో, ఒక మంచి boat. You prepare one boat. ఆ బోట్ ఎలా ఉంటుందంటే, నేను దాని యొక్క కొలతలు చెప్తాను నీకు, కొలతలు. ఎందుకంటే నలభై రోజులు వర్షం పడుతుందంటే ఆ level of the water, water level ఎంత ఉంటుందో దానిపైన ఈ యొక్క పడవ నిలబడే విధంగా ఉండాలి. కాబట్టి నువ్వు చెయ్యి నోవాహు అని నోవాహుకు దేవుడు చెప్పాడు. ఎంత మంచివాడు! మరి ఎందుకు మరి దేవుడు నోహావుని మరి ఎన్నుకున్నాడు? క్వశ్చన్. ఎందుకు నోహావుని ఎన్నుకున్నాడు? చాలా మంది ఉంటారు కదా లోకంలో, మరి ఎందుకు మరి నోహావుని ఎన్నుకున్నాడు అంటే నోహావులో ఉన్న మంచి క్వాలిటీస్, మంచి క్వాలిటీస్ ఏంటి ఆ క్వాలిటీస్ అంటే చూడండి, తొమ్మిదవ వచనం, ఆరో అధ్యాయం తొమ్మిదవ వచనం. నోవహు వంశావళి ఇదే. నోవహు నీతిపరుడును తన తరములలో నిందారహితుడై ఉండెను. నోవహు దేవునితో కూడా నడిచాను. చూడండి ఎన్ని క్వాలిటీస్ ఉన్నాయి ఇక్కడ? మూడు క్వాలిటీస్ ఉన్నాయి. ఎన్ని క్వాలిటీస్? మూడు క్వాలిటీస్. ఏంటి ఏంటి? నీతిపరుడు, నీతిమంతుడు. నీతిపరుడు అంటే నీతిమంతుడు, నిందారహితుడు. ఒక్క నింద, నిందారహితుడు అంటే అది చాలా కష్టం, అది పేరు మనము పట్టుకొచ్చుకోవాలనుకోండి ఈ లోకంలో ఉన్నప్పుడు. కానీ దేవునిలో ఉన్నాడు కాబట్టి నోహావుకు అంత మంచి బిరుదులు దేవుడు ఇస్తున్నాడు. ఏమని ఇస్తున్నాడు అక్కడ? నీతిపరుడును, నిందారహితుడును మరియు దేవునితో నడిచాను. హల్లెలూయా, హల్లెలూయా. దేవునితో నడిచాను. పరిశుద్ధ గ్రంథంలో ఎవరు నడిచిల్లు దేవునితోని?
హానోకు
దేవునితోని ఎవరు నడిచిల్లు?
హానోకు హానోకు హానోకు.
నోవహు కాకుండా హానోకు. ఎవరు నడిచిల్లు? హానోకు దేవునితో నడిచిల్లు అనే మన బైబిల్లో మనము చూస్తాం. సో నోవహు కూడా దేవునితో నడిచిందంటే మనకు నడచడం కాదు, అంటే దేవుని యొక్క కట్టుబాట్లు అన్ని అతను ఆ, నిర్వహించడం జరుగుతుంది కాబట్టి దేవునితో నడిచిండు అని మనం ఇక్కడ తెలుసుకునే అవకాశం మనకు ఉంటుంది. రైట్. సో నోవహు ఇంత మంచి వాడు కాబట్టి మరి నోవహు యొక్క కుటుంబం కూడా మంచిది అనుకోరు కదా మనం అక్కడ. అప్పుడు చూసుకున్నట్టయితే ఎంతమంది కుమారులు అతనికి? షేము, హాము, యాపెతు అను ముగ్గురు కుమారులు నోవహు కనెను. భూలోకములో దేవుని సన్నిధిని చెడిపోయి ఉండెను. భూలోకం ఎలా తర్కముతో నిండి ఉండెను. దేవుడు భూలోకం చూసినప్పుడు అది చెడిపోయి ఉండెను. భూమి మీద సమస్త శరీరులు తమ మార్గమును చెరిపేసుకొని ఉండిరి. అన్ని బ్యాడ్ క్వాలిటీసే, ఒక్క గుడ్ క్వాలిటీ లేదు. అంతా చెడుతనంతో పాపంతో నిండిపోయిన లోకం. ఆ లోకం నుంచి ఒక కుటుంబం మాత్రం ఇక్కడ మనకు వేరుగా ఉన్నది. ఇది నోవహు గురించి. ఇప్పుడు ఇంకోటి గురించి నేను చెప్తాను, మీరు గమనించండి. అందరికీ అర్థమవుతున్నదా? అందరికి అర్థమవుతున్నదా? రైట్. దేవుని స్తోత్రం. లోతు కుటుంబం మనం వీళ్ళు డిస్కస్ చేయబడితే లోతు గురించి తెలుసుకుందాం. లోతు, లోతు, లోతు భార్య, లోతు పిల్లలు. ఎంతమంది పిల్లలు లోతుకి? లోతుకి ఎంతమంది పిల్లలు? ఇద్దరు ఆడపిల్లలు. లోతు ఏ గ్రామంలో జీవిస్తున్నాడు, నివసిస్తున్నాడు?
సొదొమ గోమర. సొదొమ గోమర దగ్గర ఎవరు ఉంటున్నారు? అక్కడ లోతు, లోతు కుటుంబము నివసిస్తున్నారు అన్నట్టు. కానీ అక్కడ కూడా ఏమైంది అన్నట్టు? పాపం కూడా అక్కడ పెరిగిందా పెరగలేదా? పెరిగినప్పుడు దేవుడు ఏం చేసిండు మరి? లోతు లోతు చాలా ఇక్కడ పరిస్థితి బాగలేదు, నేను దీన్ని అగ్నితో దీన్ని నిన్ను మొత్తము నాశనం చేస్తా, నీవు నీ కుమారులు నీ కుమార్తెలు నీ నీ భార్య నువ్వు ఏం చేయి పట్టుకెళ్ళిపో, కానీ వెనుకకు మాత్రం నువ్వు తిరిగి చూడకుండా మీరు వెళ్ళాలి అని దేవుడు ఆజ్ఞాపిస్తాడు. చూసారా? లేవుతో మాట్లాడిండు, లోతుతోనే మాట్లాడిండు. ఇక్కడ ఎవరితో మాట్లాడుతున్నాడు? నోవహుతోనే మాట్లాడుతున్నాడు దేవుడు. అంటే అప్పుడు లోతు ఏం చేస్తున్నాడు? లోతుతో ఎందుకు మాట్లాడుతున్నాడు అంటే లోతు భయభక్తి గలవాడు, లోతు మంచి స్వభావం గలవాడు, అందుకోసము దేవుడికి ఇష్టమైంది కాబట్టి దేవుడు లోతుతో మాట్లాడుతున్నప్పుడు లోతు ఏం చేసిండు? సరే దేవుడా నువ్వు అన్నావు కాబట్టి నేను చేస్తాని లోతు, లోతు భార్య, లోతు కుమార్తెలు ఏం చేస్తున్నట్టు వెళ్తూ వెళ్తున్నారు వెళ్తున్నారు. కానీ అక్కడ చెప్పినప్పుడు మరి వినాలా వద్దా? మరి భార్య పిల్లలు, అక్కడ భార్య విన్నదా? మరి లోతు మాట విన్నదా భార్య? వినలేదు. విన్నదా?